ఈమెలో మార్పు ఎప్పటి నుంచి మీకు అర్థమైంది? అంటే ఈమె కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, అంటే హస్బెండ్ మీద అతి ప్రేమ చూపించింది అనేది మీరు ఒక 3 మంత్స్ ముందు.
అవును సార్. అవును.
ఈ శివ అనే పర్సన్ ఎలా పరిచయం అయ్యాడు మీకు?
గెట్ టుగెదర్ కించి పరిచయం అయిందని కూడా చెప్పింది sir తను.
10th class batch. Okay okay,
10th batch. కానీ అట్లాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి. గెట్ టుగెదర్ కామన్ సార్ అది.
అది కామన్.
ఎందుకంటే ఎవరు ఎట్లా ఉన్నారు, ఎవరు ఏ విధంగా ఉన్నారు, ఎట్లా ఉంటున్నారు, ఎట్లా బ్రతుకుతున్నారు, అది షేర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. కానీ ఇట్లాంటి సన్నివేశాలు కూడా సృష్టిస్తుందని కూడా, ఇట్లాంటి కారణాలకు అది భాగస్వామ్యం పాటిస్తుందని కూడా అనుకోవట్లేదు sir. Get together
okay okay, ఇక ముందు కూడా ఎవరన్నా గెట్ టుగెదర్ ఉందంటే కూడా పంపించలేని సిచ్యువేషన్లు ఇవి.
లేదు సార్. ఇప్పుడు సిచ్యువేషన్ ఆల్రెడీ మారిపోయింది. ఆల్రెడీ ఊర్లో కూడా నేను విన్నా నా స్వయంగా. ఇప్పుడు గెట్ టుగెదర్ పెట్టుకోవాలంటే మా ఊర్లో ఇట్లా జరిగింది, మమ్మల్ని పంపించట్లేదు మా హస్బెండ్.
ఓకే
పక్కన వాళ్ళు చెప్తున్నారు ఫోన్ చేసి.
ఓకే ఓకే, ఇప్పుడు 3 నెలల నుంచి ఈమె ఏదైతే మీకు ఫస్ట్ నుంచి చాలా మంచిగా ఉంది, మంచిదని మీరు అంటున్నారు, ఈ 3 మంత్స్లో ఎందుకు ఇట్లా మారిందని ఎప్పుడు మీకు ఈ డౌట్ రాలేదా? ఎప్పుడు మీ బావతో మీరు ఎప్పుడన్నా ఏంటి మారింది అని?
లేదు సార్, లేదు సార్, ఎన్నడూ ఈ డిస్కషన్ రాలేదు.
ఓకే, మీకెప్పుడు తెలిసింది ఈమె కొంచెం మారింది, ఈమెకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తెలిసింది ఎప్పుడు మీకు?
మాకు మొన్న తెలిసింది సార్. అసలు చంపిన తర్వాత అది కూడా పోలీస్ వాళ్ళు ఎస్పీ సారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మాకు అతన్ని చూపించారు, ఫోటో చూసినాము.
పిల్లల్ని చంపేసిన తర్వాత తెలిసింది.
జస్ట్ తనని చూడని కూడా చూడలే.
ఓకే,
తన పాత్ర ఉందని మాకు అప్పుడే తెలిసింది.
మీ బావ ఇది జరిగిన తర్వాత ఈ శివ అనే వ్యక్తి ఎప్పుడన్నా వీళ్ళింటికి రావడాలు ఇలాంటి ఏమైనా జరిగింది, ఏమైనా వీళ్ళకి ఏదైనా గొడవ అయ్యింది ఏమైనా చెప్పడం జరిగిందా?
లేదు సార్, తను డ్యూటీకి వెళ్తాడు కదా సార్. లేదు సార్, తను డ్యూటీకి వెళ్తాడు, తను వచ్చిపోయేది చూడలేదు, తను బయట ఎక్కడ తిరిగింది చూడలేదు. తను స్కూల్కి వెళ్తుంది అనుకుంటాడు, కానీ ఇట్లా మోసం చేసి తిరుగుతుందని మాత్రం ఏ భర్త అనుకోడు కదా సార్.
ఓకే, స్కూల్లో ఏం చేసేది ఈమె?
Teaching sir, teaching SPK school.
teaching, అక్కడే టీచింగ్ చేసేది. Okay, అంటే ఇక్కడ మీరు చూసారు కదా, పిల్లలకు బుద్ధి నేర్పే వాళ్ళే టీచర్ అని అంటే రేపొద్దున ఏదైనా సరే టీచర్ అని ఇక్కడ ఈ అమ్మాయి టీచింగ్ చేసే అమ్మాయి, ఇలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేసినప్పుడు రేపు పొద్దున, ఎందుకంటే సమాజంలో కొంతమంది అంటూ ఉంటారు కదా, నా హస్బెండ్ కొట్టిండు, లేదంటే ఆ అబ్బాయి హస్బెండ్ చంపేసిండు, ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇగో ఇలాగే కొట్టడం జరుగుతుంది. మీరేమనుకుంటున్నారు ఇప్పుడు మీ ఒపీనియన్ ఏంటి అసలు?
సార్ ఒపీనియన్ అంటే తనను బహిరంగ ఉరిదీయాలి. లేదంటారు న్యాయానికి చట్టానికి కళ్ళు లేవు, మా వల్ల కాదు అని అనుకుంటే గనక మాకు అప్పగించండి, తను మా గ్రామానికి తనని అప్పగించండి, ఇద్దరిని అప్పగించండి, ఇంకొకరు ఆమెను ఇద్దరిని కలిపి అప్పగించండి.
ఓకే, శివ అనే బాయ్ ఫ్రెండ్ని ఈమెని.
మేము బుద్ధి చెప్తాం వాళ్ళకి తగిన శాస్త్రం. మా పిల్లలకు, మా బావగారికి, మా కుటుంబానికి ఎట్లాంటి న్యాయం జరగాలో అది మేము నిరూపిస్తాం సార్.
ఓకే, ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదమ్మా, పోలీస్ స్టేషన్లో మీకు ఏం చెప్పారు పోలీస్ వాళ్ళు?
సార్ నేను వెళ్ళలేదు నేను.
వెళ్ళలేదు. ఓకే, మీకు ఫస్ట్ మీ బావని తీసుకెళ్ళడం జరిగింది పోలీస్ స్టేషన్కి, మీ బావనే చంపేశాడని.
అవును అవును సార్, అవును.
ఓకేనా? దాని తర్వాత మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని గంటల టైంలో ప్రాంతంలో తీసుకొచ్చారు ఇక్కడికి పిల్లల్ని?
పిల్లల్ని నైట్ 11:30 అయింది సార్.
నైట్ 11:30కి తీసుకొచ్చారు.
పోస్ట్ మార్టం అయిన తర్వాత 11:30కి వచ్చారు.
ఈ ఘటన ఇట్లా జరిగిందని తెలిసినప్పుడు ఏంటి మీ మైండ్లో వచ్చిన ఆలోచన?
మైండ్లో ఏంటి సార్, అసలు పిల్లలు ఎట్లా చనిపోయారు, వాళ్ళు ఎక్కడ పోయారు, అదే యాక్సిడెంటా ఇన్సిడెంట్సా, అది ఎవరి వల్ల జరిగింది?
ఉమ్, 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 ఉమ్,
కాళ్ళ కింద అసలు పరుగులు తీసినాం సార్ మేము. ఆ నైట్ 3 గంటలకు మాకు ఫోన్ వచ్చింది, పరుగులు తీసుకుంటే ఆ నుంచి ఇక్కడ ఉరుకొచ్చినాం.
ఉమ్.
మా హస్బెండ్ ఎంత భయంకరంగా అసలు తట్టుకోలేకపోతున్నాం సార్, ఇప్పటికి మాకు జీర్ణించుకోలేకపోతున్నాం.
మీ కళ్ళ ముందు ఫంక్షన్స్ కి ఇట్లా వచ్చే వాళ్ళ ఇక్కడికి?
అన్నిటికీ వచ్చేవాళ్ళు సార్.
ఉమ్,
ఈవెన్ ఫొటోస్ కూడా ఉన్నాయి, చూపించమంటే చూపిస్తా.
ఉమ్. మీకు ఇప్పుడు మీ బావకున్న ఇప్పుడున్న మైండ్ సెట్ కావచ్చు, అది కావచ్చు, ఏమనిపిస్తుంది ఇప్పుడు నార్మల్గా బాయ్ ఫ్రెండ్ విషయంలో కావచ్చు, ఈవిడ పేరేంటి ఇది?
రచిత.
రజిత. రజిత్ అనే వ్యక్తి గురించి కావచ్చు, మీకు తగిన న్యాయం జరగాలంటే ఏం చేయాలి వాళ్ళని?
ఏం చేయాలి సార్, బహిరంగంగా ఉరిదీయాలి. ఎందుకంటే ఇంకొక అమ్మాయి నేర్చుకోవద్దు, ఇంకొక అబ్బాయి కూడా పెళ్ళైన ఆడదాని దగ్గరికి టచ్ చేయాలంటే భయపడాలి. శివకు ఇద్దరికి ఉరి పడాలి సార్, ఇద్దరికి ఉరి.
శివ. ఈ శివ అనే వ్యక్తి మీకు తెలుసా ఎప్పుడన్నా? ఇప్పుడే కొత్తగా
తెలీదు, కొత్తగా వింటున్నాం సార్, పేరు కూడా కొత్తగానే.
వింటున్నారు. మీకు తెలిసి ఈ రజిత అనే అమ్మాయి మైండ్ సెట్ అట్లాంటిదేనా?
లేదు సార్, తన మైండ్ సెట్ ఇట్లా ఉండేది కాదు అసలు.
లేదు. ఉమ్,
తను పరిచయం అయిన తర్వాతనే తన పూర్వలోకానికి వెళ్ళిపోయింది. తను పిల్లలను భర్తను మర్చిపోయి తన పూర్వలోకానికి వెళ్ళిపోయింది.
ఉమ్.
తన 10th batch లోకల్కి వెళ్ళిపోయింది తను.
ఓకే, అంటే మీరు ఇప్పుడు ఏమనుకుంటున్నారు? రజిత తప్పు అనుకుంటున్నారా, శివ తప్పు అనుకుంటున్నారా?
మెయిన్ గా ఇద్దరిది తప్పు ఉంది సార్.
ఉమ్,
తను ప్రేరేపించడం తప్పే, ఆ ప్రేరణకు గురైనందుకు తనది తప్పే.
ఉమ్,
ఎందుకంటే తను ఒక వ్యక్తి ప్రేరేపించినప్పుడు తన పిల్లల్ని ఎట్లా చంపుకుంటారు?
ఉమ్.
ఎందుకంటే తన కడుపు చించుకొని పుట్టారు కదా సార్ ముగ్గురు పిల్లలు.
అంటే ఇప్పుడు ఒకటి, ఒక వ్యక్తికి ఓకే నీ క్లాస్మేట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అతని మీద నీకు ప్రేమ పుట్టినప్పుడు నువ్వు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, కానీ పిల్లల్ని చంపాలని ఎందుకు అనుకోవచ్చు అనుకుంటున్నారు?
తన పైన ఆస్తి ఉంది సార్.